Welcome to channel 9. ఈరోజు మన అతిథి కనిగిరి శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్. ప్రస్తుతం కందుకూరులో పోటీలో ఉన్నారు. కందుకూరులో పోటీలో ఉండగా ఆయన ప్రచారం ఎలా సాగుతుంది అన్న విషయాలు అడిగి తెలుసుకున్నాం. నమస్కారం సార్. సార్, ఎలా మీ ప్రచారం కందుకూరు నియోజకవర్గంలో సాగుతుంది?
మొదలుపెట్టాం, టౌన్లో చేస్తున్నాం. ఇప్పుడు ఒకటో వార్డు కంప్లీట్ అయింది, మూడో వార్డు సగం అయింది, ఈరోజు కంప్లీట్ అవుతుంది. సో ప్రజల్లో స్పందన బాగుంది. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మేము తిన్నాము, మాకు అన్నీ అందినాయి. ముఖ్యమంత్రి గారు రుణం తీర్చుకుంటాము. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మా పక్షాన ఆయన బటన్ నొక్కారు, మేము కూడా మా పక్షాన మళ్ళీ మేము బటన్ నొక్కి ఎంపీ గారికి ఎమ్మెల్యే గారు పోటీ చేస్తానని చెప్పేటప్పుడు మీకు బటన్ నొక్కుతామయ్యా, రుణం తీర్చుకుంటామని చెప్తుంది.
ఆయనకి బటన్
నిజంగా తిరుగుతున్నప్పుడు చాలా ఆనందం వేస్తుంది, సంతోషంగా సాగుతుంది ప్రచారం.
ఇప్పటి వరకు మీరు కందుకూరులో రెస్పాన్స్ బాగుంది అంటున్నారు. గ్రామాల్లో ఏమైనా తిరిగారా? గ్రామాల్లో రెస్పాన్స్ ఎలా ఉంది?
గ్రామాల్లో కరడు గ్రామం వెళ్ళాను, నార్త్ ఈస్ట్లో ఉంది కాన్స్టిట్యున్సీకి, ఆడ ఒకరోజు తిరిగాను. అక్కడ కూడా మీకు మెయిన్ అక్కడ పల్లెకారులు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఆ ముగ్గురుతో కూడా మాట్లాడడం జరిగింది. ఒకటే అక్కడ కూడా ఇదే పథకాలు పొందాం. ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనంతగా మా పక్షాన్ని నిలబడి మాకు న్యాయం చేశారు. మేము ఆయనకి రుణం తీర్చుకుంటాం, ఓట్లు వేస్తామని చెప్పడం జరుగుతుంది.
మీరు 2012లోనే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మీరు ఈ టికెట్ మిస్ అయ్యారని భావించారు ఏదన్నా?
2012 నుంచి 14 దాకా ఇక్కడ కొన్ని 12లో కొన్ని సేవా కార్యక్రమాలు చేసిన ఒక సంవత్సరం పాటు.
ఇన్ఛార్జిగా
ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి అప్పటి ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి కోఆర్డినేటర్గా వేయడం జరిగింది. సింగిల్ కోఆర్డినేటర్ ముందు చెప్పారు, తర్వాత అనివార్య కార్యం వల్ల బాలాజీ గారిని కూడా వేయడం జరిగింది. తర్వాత నేను 14 ఆల్మోస్ట్ టికెట్ ఫైనల్ అయింది.
అవును.
తర్వాత కాలంలో అక్కడ కనిగిరిలో బీసీలకు ఇవ్వాలి అని అప్పుడు ఆ పార్లమెంటు పరిధిలో ఒక బీసీకి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఈ నెల్లూరు జిల్లా దాంట్లో అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, అక్కడ ఎవరు లేరు.
ఒక బీసీ.
అక్కడ బీసీకి ఇస్తే ఆ బీసీ సామాజిక వర్గం అంతా కూడా న్యాయం చేసిన అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకులు ఆలోచన చేసి నన్ను అక్కడ పంపించడం జరిగింది. రామారావు గారు ఇక్కడ ఇచ్చారు, దాంట్లో ఏం ఎలిగేషన్ లేదు.
2014 ఈక్వేషను మళ్ళా 2024లో ఎందుకు మారింది? అనిల్ కుమార్ యాదవ్ని నరసరావుపేటకి, మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పంపించారని?
పార్టీ ఒక లైన్ ఉంటుందండి.
మనందరూ తెలుసు.
ఎస్.
పార్టీలో ఎవరిని ఎక్కడ పెట్టాలి, గెలుపు గుర్రం ఎక్కడ ఉంది అక్కడ పెట్టి వాళ్ళని పార్టీ గెలిపించాలి, ఆ సామాజిక వర్గానికి న్యాయం చేయాలి అనే దూరదృష్టితో ప్లాన్ విజన్తో ముఖ్యమంత్రి గారు పోతారు. అందులో భాగంగా అనిల్ కుమార్ యాదవ్ గారిని అన్నని నర్సరావుపేట ఎంపీకి పంపడం జరిగింది. ఈ పార్లమెంట్లో ఒక బీసీకి ఇవ్వాలి, సో అందులో కూడా యాదవ్కి ఇవ్వాలి. సో ఎప్పటి నుంచో కందుకూరులో బీసీకి ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్లాన్ ఉంది. సో ఇక్కడ ఇస్తే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు అందరూ కూడా ఎక్కువ శాతం ఉన్నారు. ఇండియన్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత కందుకూరులో బీసీలకి ఇచ్చిన ఇప్పుడు బట్టల ఫౌండేషన్ ఇచ్చారన్న, అది వాడటం జరిగింది.
అవును.
ఇప్పుడు నేను ఇచ్చి ఇక్కడ వాళ్ళ పక్షాన్ని నిలబడి బీసీలు రాజ్యాధికారంలో తీసుకొచ్చే దాంట్లో నేను ముందున్నాను, ఆల్రెడీ ముందున్నారు. ఇంకా కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి ఆ కమ్యూనిటీకి అంతా కూడా చెప్పి ముఖ్యమంత్రి గారు దూరదృష్టితోని మంచి ఆలోచనతోనే కనిగిరి నుంచి నన్ను ఇక్కడ పంపించడం జరిగింది.
ఫస్ట్ టైం బీసీకి ఇచ్చారు, మహిళకి ఇచ్చారు, కిడారి అరవిందకి ఇచ్చారు. ఆమె ఎందుకు బ్యాక్ అయిందని భావిస్తున్నారు?
మహిళ కావచ్చు, పుట్టింది బెంగళూరు, అత్త వారి ఇల్లు చెన్నై, మళ్ళీ ఇక్కడ బెంగళూరునా నాకు తెలియదు, మరి ఏమన్నా ఇక్కడ చూసుకోవాలి కదా, ఏం జరిగిందో తెలియదు, నాకైతే పూర్తి వివరాలు తెలియదు.
డస్ట్బిన్. ఆమె అత్తగారు ఇల్లు బెంగళూరు. బెంగళూరు. అంటే ఇచ్చిన తర్వాత ఒక వారం 10 రోజులు చూశారు, వాళ్ళు కనీసం నియోజకవర్గం వైపు కూడా కన్నెత్తి చూడలేదు. ఒకసారి 2 సార్లు వంగి పెంచలే ఏడకు వస్తానని చెప్పాడు. చాలా మందికి ఫోన్లు చేశారు. ఫోన్లు చేసిన తర్వాత వాళ్ళు రాకుండా మానేశారు అనేది ప్రచారం అయిపోయింది. ఫెయిల్ అయ్యారని భావించవచ్చా? బీసీకే కదా ఇచ్చింది.
నేను ఫెయిల్ అని చెప్పనండి, ఇది నాకు తెలియదు కదా, పెంచిగా నాకు పరిచయం లేదు. ఎప్పుడో ఒకసారి నేను 19లో గెలిచినప్పుడు విషెస్ చెప్పాను.
నేనే కందుకూరు అభ్యర్థిగా నువ్వు పోతున్నావు అని ఆయన ఇంటర్వ్యూ చేశా. ముందు రోజు ఇంటర్వ్యూ చేసి తెల్లారి పేరెగిరిపోయింది. ఆయన ఏం చేసి, నేను నాకున్న అవగాహనతో మీకు కాదంట, మీ కూతురు కంట మళ్ళీ మీరని ప్రచారంలోకి వస్తున్నారంటే, లేదు లేదు నాకు కానీ నా కూతురుకు కానీ నా అల్లుడికి కానీ ఎవరైనా జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తా ఉన్నారు కాబట్టి నేను పోతున్నా అన్నాడు.
నాకైతే అంత డీటెయిల్గా తెలియదండి, వాళ్ళ గురించి ఎక్కువ తెలియదు నాకు, ఎక్కువ వాళ్ళ పరిచయం లేదు. ఒకసారి నాతో ఫోన్లో మాట్లాడి 19 విషెస్ చెప్పి 5 ఏళ్ళ క్రితం, తర్వాత విషయాలు తెలియదండి నాకు.
ఇక్కడ నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అన్న కాన్సెప్ట్ మిస్ అవుతుంది. కేవలం యాదవ సామాజిక వర్గానికి మాత్రమే ప్రయారిటీ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని నానుడు ఉంది. ఏమంటారు దానికి?
మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు?
నేను అనుకోవడం లేదు.
నెల్లూరులో మైనార్టీకి ఇచ్చారు తెలుసు కదా, మా సామాన్యుడు.
ఎస్ ఎస్ అవును అవును
మీరు అలా ఎందుకు అనుకోవట్లేదు? మీరు ఇంకా వెళ్ళారనుకోండి, శ్రీకాకుళం సైడ్ అనుకోండి, చాలా పేర్లు ఉన్నాయి.
అవును.
గుర్తు రావట్లేదు, వాళ్ళు ఎందుకు పరిగణన తీసుకోవట్లేదు, మనకిస్తేది ఎందుకు అనుకుంటున్నారు, ఎందుకు అనుకోవట్లేదు, చాలా ఉన్నాయి.
అవును.
మామూలు జడ్పీటీసీ ఆయనకి ఇచ్చారు. తర్వాత అక్కడ ఉంది కదా మైలవరం, ఆయన సామాన్యుడే, వాళ్ళకి ఇచ్చారు.
అవును. అవును.
అన్నీ ఒకటేంటంటే ఓటింగ్ శాతాన్ని బట్టి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓటింగ్ శాతాన్ని బట్టి ఆ సామాజిక వర్గానికి ఆ ఓట్లు ఆ ఈక్వాలిటీ చూసుకొని ఆ ప్లేస్లో వాళ్ళు న్యాయం చేస్తున్నారు. ఒకవేళ ఎక్కువ ఓటింగ్ ఉండి ఇవ్వలేని వాళ్ళకి ఎమ్మెల్సీ ఇస్తున్నారు. ఏదో విధంగా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ ఈ 4 సామాజిక వర్గాలకి ఎమ్మెల్యే ఇవ్వలేకపోయిన పక్షంలో ఎమ్మెల్సీ ఇస్తున్నారు.
ఎమ్మెల్సీ ఇస్తారు.
అది కూడా లేని పక్షంలో తిరుమల దేవస్థానం బోర్డు నెంబర్ ఇస్తున్నారు. నాయ బ్రాహ్మణులు చూశారు. రాత్రి మేము ఇక్కడ ఒక మీటింగ్, ఆత్మీయ సమావేశం పెట్టాము. అక్కడికి వచ్చి నాయ బ్రాహ్మణు జ్ఞానందే వచ్చారు. ఆయనకి తిరుమల దేవస్థానం board member equal to minister, అంత పెద్ద పదవి ఇచ్చారు. న్యాయం చేస్తున్నారు. మీరు అడిగిన దాంట్లో మీకు డీటెయిల్గా నాకు కొన్ని చెప్పాను, మీకు మళ్ళీ వాట్సాప్ పెడతాను, ఇందులో కూడా తెలియపడతాను. సో అన్ని నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అందరికి కూడా ముఖ్యమంత్రి గారు న్యాయం చేస్తున్నారు ఏదో ఒక రూపంలో.
మొదట ఇక్కడ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పంపించారు. 3 నెలలుగా ప్రచారం, 6 నెలలుగా ప్రచారం చేశారు ఆయన. ఆయన చేసిన తర్వాత ఆయనకి అనుకూలంగా మహీధర్ రెడ్డికి టికెట్ లేదని ఆయన పార్టీ మారారని భావించవచ్చా?
చాలా రీజన్స్ ఉంది. సో ఇప్పుడు రాజకీయ పార్టీల్లో నడిపించే వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయి. ఈక్వేషన్స్లో ఒకరు వీళ్ళు చెప్పచ్చు, ఒకరు వాళ్ళు చెప్పచ్చు, నచ్చకపోవచ్చు. ఇది పార్టీ డిసిషన్ తీసుకుంటాము. ఎలక్షన్ ముందు ఒక 4-5 నెలల ముందు డిసిషన్ తీసుకుంటారు.
అవును.
2 నెలల ముందు సీరియస్ ఉంటుంది, 2 నెలల ముందు ఇంకా సీరియస్ ఉంటుంది. సో వాళ్ళకు అనుకూలంగా సీట్ ప్లేస్ రాకపోవచ్చు, అనుకూలమైన వాళ్ళు పెట్టకపోవచ్చు, రీజన్స్తో పార్టీ మారచ్చు. దాంట్లో ఇప్పుడు పెద్దగా విశేషం ఏముంది?
ఇక్కడ మీకు ప్రస్తుతం ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి ఏ మేరకు కోఆపరేట్ చేస్తున్నారు?
మహేందర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, సీనియర్ నాయకులు, వాళ్ళ ఫ్యామిలీ 3 జనరేషన్ రాజకీయాల్లో ఉంది. ఈ ప్రాంతానికి ఎన్నో సేవలు చేశారు వాళ్ళు. ఆయనకంటూ ఒక వర్గం ఉంది ఇక్కడ, చరిస్మా ఉంది, చాలా డెవలప్మెంట్ చేశారు.
చరిష్మా ఉంది.
వాళ్ళ ఫాదర్ కాడ నుంచి, వాళ్ళ ఫాదర్ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, వాళ్ళ ఫాదర్ తరంతో ఈయన వచ్చారు.
అవును. అవును.
ఈయన కూడా చాలా అభివృద్ధి చేశారు. ప్రాజెక్టులు తీసుకు అన్నీ కూడా రోడ్లు అన్నీ కూడా చూసి చాలా డెవలప్మెంట్ కనిపిస్తుంది ఈ 15 రోజుల్లో. సో సంపూర్ణంగా ఫస్ట్ అనౌన్స్మెంట్ నా పేరే ఉండే. ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు అరవింద మేడం కంటే ముందు నాకే ముఖ్యమంత్రి గారు ప్రపోజల్ పెట్టారు.
పేరు కంటే ముందు. అవును. అవును.
మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడిచ్చారు సీఎంఆర్లో. మాట్లాడినప్పుడు అన్నా నేను ఇక్కడే ఉంటానని చెప్పి సార్ నేను కన్విన్స్ చేశాను.
అవును.
చాలా వరకు కన్విన్స్ చేయాలని చూశారు ముఖ్యమంత్రి గారిని.
అవును. అవును. అవును.
సో కొన్ని రోజులు ఆపారు.
ఒకటే మాట చెప్పారండి మీ ఇద్దరి మధ్య, మీరు పోయి కనిగిరికి పోటీ చేయండి, మహీధర్ అన్న సంగతి నేను చూసుకుంటా అని చెప్పాడంట. అవునా?
చూసుకుంటా అంటాం కాదు, మహేందర్ రెడ్డి ఎమ్మెల్సీ ఇస్తున్నాను, గౌరవంగా నేను చూసుకుంటాను, అక్కడ బీసీలకి ఇవ్వాలి, పార్టీ ఒక లైన్ తీసుకుంది, ఆ లైన్ ప్రకారంగా నువ్వు పోవాలన్నా నువ్వైతే తెచ్చుకొని వస్తావు.
ఓకే,
మేమిద్దరు అనంతరంలాగా ఉన్నాం.
మీ మీద నమ్మకం ఉందండి.
ముఖ్యమంత్రి గారు నాకు ఒక బంధం ఉంది. నేను ఇద్దరు దేవుడు నాకు భార్య బిడ్డల్ని ఆస్తి తెలివి ధనం నుంచి వెంకటేశ్వర స్వామి అంటే రాజకీయంగా నన్ను గుర్తించి, సామాన్యులు నన్ను గుర్తించి కందుకూరు కోఆర్డినేటర్గా సింగిల్ కోఆర్డినేటర్ చేసిన అప్పుడే 14లోనే. సో అనివార్య కారణాలు రీసెస్తోనే అప్పుడు కూడా నాకు సీట్ లేదు, క్లోజ్ అయింది దుకాణం. నేను పిఠాపురంలో వారు ప్రచారం చేస్తారు, క్యాజువల్గా పోయారు.
పోయారు.
ఎట్లంటే నీకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇస్తున్నారు కదా అన్నారు. నాకు ముగ్గురు బిడ్డలన్నా, నాకు ఎలా వస్తుందని చెప్పాను.
నాకు ఎట్లా ఎలిజిబుల్ కదా?
అప్పుడు షాక్ అయ్యారు. షాక్ అయ్యి ఇమ్మీడియట్గా మళ్ళీ అధిష్టానం పెద్దలకు ఫోన్ చేసేసి మధుసూదన్ యాదవ్ పంపిస్తాను, కందుకూరు ఫైనల్ చేసేసేయండి, మనం అనౌన్స్ చేసేయండి అని చెప్పి పంపించారు. సో ఆ బంధం ఉంది. సో దానివల్ల ఆ పరిణామాల్లో మళ్ళీ ఆ గ్యాప్ తీసుకున్నాను. మహేందర్ రెడ్డి గారిని ఇక్కడ ఉంచాలి, నేను అదే పోటీ చేయాలని చెప్పి కొన్ని రోజులు కన్విన్స్ చేద్దామని చూశాను. బట్ ఆ పరిణామాల్లో అరవింద్ గారు రావటం, మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కలవటం, నేను తప్పదంటే ఓకే, దేవుడు ఏం చెప్తే అది చేయాలి. నా రాజకీయ భవిష్యత్తు లక్ష్యం అంతా ఆయన పెట్టింది. 2 సార్లు బీఫామ్ ఇచ్చాడు కనిగిరిలో, మూడోసారి ఆల్మోస్ట్ ఇంకా రేపు ఎల్లుండి వారం కందుకూరు బీఫామ్ ఇస్తున్నారు.
అయిపోతున్నారు. అవును,
ఇట్లాంటి గెలిచే సీట్లు కందుకూరులో మీరు తీసుకోండి. మనకి నాకు వచ్చిన తర్వాత 2 సార్లు గెలిచారు టీడీపీ, మిగతా సార్లు కాంగ్రెస్, వైఎస్ఆర్.
వైఎస్ఆర్సీ.
అంటే గెలిచే దగ్గరికి బీసీలు సీట్ ఇస్తారంటే ముఖ్యమంత్రి గారికి మా మీద ఎంత గౌరవం చూడండి, ఎంత అభిమానం చూడండి, మా మీద, మా జాతి మీద, బీసీల మీద, బీసీల పక్షాన ఈరోజు నాకు కందుకూరులో సీట్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది.
అవును,
బీసీల పక్షాన ఆనాడు 14, 19లో కనిగిరిలో ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా క్లీన్ స్వీప్ 42 వేలు వచ్చింది.
అవును,
14లో కూడా టైం సరిపడదు,
బాక్స్ కూడా ఆపేశారు మీరు.
ఆ రోజు ముఖ్యమంత్రి గారు తప్పు కాదు, 7,000 చిల్లరేమో, నాకు 20 రోజులు ముందు పోయారు. అది ఒక 2 3 టైం ఇస్తే కొట్టేసేవాడు అది కూడా, బట్ అనువు లేదు ఫస్ట్ ఎలక్షన్. దానివల్ల అందరూ కలసలేక ఇబ్బంది పడి ఓటమే కానీ, బట్ తర్వాత మళ్ళీ 42 వేలు వచ్చింది. ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారు నో మధుసూదన్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు, బీసీలు మనం సపోర్ట్ చేయాలి, బీసీలు మనకి బ్యాక్ బోన్, వాళ్ళ రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించాలి, అన్ని విధాలు మనం సపోర్ట్ చేయాలని చెప్పి 4 రోజులు కనిగిరిలో ఉండి ప్రచారం చేసి పాదయాత్రలో నన్ను గెలిపించాలని చెప్పేసి చెప్పి అందరికీ వెళ్ళారు. మంచి మెజార్టీతో గెలిచాను.
40,000 చిల్లర మెజార్టీతో గెలిచిన మీరు కనిగిరి నియోజకవర్గానికి ఒక ప్రాజెక్ట్ ఏదైనా తెచ్చారా? ఏదన్నా చెప్పగలరా?
డెఫినెట్గా
చెప్పండి.
వెలిగొండ నుంచి పైప్ లైన్ ద్వారాగా దగ్గర దగ్గర 800 కోట్లతోనే టెండర్ అయిపోయింది, పనులు చేస్తున్నారు.
Veligonda to Kanigiri.
Kanigiri drinking water అది అయిపోయిన తక్షణం వాటర్ సాగు అయితే సాగునీరు ఇవ్వాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు.
అవును. అవును అవును.
కనిగిరి వాళ్ళకి కావాల్సిన డబ్బులు కాదు, బంగారం కాదు.
నీళ్ళు. అవును.
ఎవరింటికి పోయి దండం పెట్టి ఓటేస్తామంటే నీళ్ళే అయ్యా, నీకే ఓటేస్తామని చెప్తారు.
అవును అవును.
సో అందుకని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ పనులు అవుతుంది, ఆల్రెడీ పైప్ లైన్ చేస్తున్నాం.
గతంలో ప్రతిపక్ష నాయకుడుగా కనిగిరిలో ఫ్లోరోసిస్ బాధితుల కోసం జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టాడు.
నేనే అరేంజ్ చేసాం. బీసీ పిల్లలు
అప్పుడు నేను ఆడ బీరోగా పనిచేస్తున్నా. పెట్టారు. పెట్టినప్పుడు అప్పుడే నీళ్ళు ఇస్తామన్నారు. ఇంత డిలే ఎందుకైంది?
కరోనా వచ్చింది, 2 ఏళ్ళు పోయింది, ఫండ్స్ ఇబ్బంది, మెయిన్ లైన్ టన్నల్ ఉంది చూసారా, అది అరకొరా చేశారు కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఓకే. టన్నల్, అవును. ఫస్ట్ టన్నల్ పూర్తి అయిపోయింది కదా.
కొంత బాగా మిగిలింది, తర్వాత పూర్తి చేసాం. సెకండ్ టన్నల్ పూర్తి చేసేసాం. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ళు ఉన్నారు, సార్ పట్టించుకోలేదు. కిరణ్ కుమార్ గారు పట్టించుకోలేదు. 10 ఏళ్ళు గ్యాప్ వచ్చింది. ఈ 5 సంవత్సరాలు 2 ఏళ్ళు కరోనాతో పోయింది, రెవెన్యూ లేదు. అయినా కానీ ఆపకుండా ఒక టనల్ పూర్తయింది, రెండో టనల్ పూర్తయింది, మొన్ననే ఓపెన్ చేసాం.
పూర్తయింది.
సో చిన్న చిన్న పనులు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ 5-6 నెలల్లో సాగునీరు ముందు అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాకు మొన్న చెప్పడం జరిగింది.
అవును సార్.
ఒక సంవత్సరం 1.5 ఇయర్ లోపు ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతం అంతా కూడా తాగునీరు సాగునీరు ఇచ్చే దాంట్లో సార్ ముందున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రకాశం జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం చూడబోతున్నాం.
కనిగిరి నియోజకవర్గంలో ఎక్కువ ఫ్లోరోసిస్ బాధితులు ఉన్నారు. దానికోసం ఏమైనా స్పెషల్ ప్రాజెక్ట్ ఏమైనా తీసుకువచ్చారు మీరు?
ఒకటి ఫస్ట్ మనకి డ్రింకింగ్ వాటర్ మారితే ఫ్లోరోసిస్ తగ్గిపోతుంది ఫస్ట్.
తగ్గిపోద్ది. ఓకే.
ఇంకొకటి ఏంటంటే గాలిలో కూడా ఉందట, నేను తెలుసుకోవాలి, గాలిలో కూడా ఉందట.
అవును. ఉంది.
అప్పుడు తాగునీరుతో పాటు సాగునీరు వచ్చిందనుకోండి, అంత వ్యవసాయం అంతా నీలమయం అయిపోతుంది.
మీ ఎక్స్పెక్టేషన్ ఎన్ని రోజుల్లో పూర్తి అవుద్ది అది?
నెక్స్ట్ 5 ఇయర్స్లో కంప్లీట్ మారుతుందండి. నెక్స్ట్ 5 ఇయర్స్లో కనిగిరి చాలా వరకు సస్యశ్యామలం అవుతుంది. వాటర్తో అంతా గ్రౌండ్ లెవెల్ మారిపోతుందండి. డ్యాములో చెరువుల్లో నీళ్ళు అనుకోండి, ఆటోమేటిక్గా బోర్లోకి మంచి నీళ్ళు వచ్చేస్తాయి.
వైసీపీ ఈరోజు బీసీలకు సీట్లు ఇస్తుంది, మైనార్టీకి సీట్లు ఇస్తుంది, మహిళలను మర్చిపోయినట్టుంది కదా.
మహిళల ఇచ్చే లాస్ట్ టైం కన్నా మన ముఖ్యమంత్రి గారు మీరు చూసారు లేదో, 50% ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కూడా, ఎస్సీలు అందరూ కూడా 50% సీట్లు ఇచ్చాం. దాంట్లో పోయినసారి కన్నా కూడా నలుగురు ఐదుగురు మహిళా సోదరులకు ఎక్కువ ఇచ్చామని చెప్పి ముఖ్యమంత్రి అనౌన్స్ చేశారు. నేను ఉన్నా పట్టాలు.
రాజ్యాధికారం లేకొచ్చే సమయానికి ఎమ్మెల్యే సీట్ల కాడ తగ్గిపోయింది అనేది నా భావన.
లాస్ట్ టైం కన్నా 5 నెంబర్స్ మేము ఎక్కువ ఇచ్చాము.
ఎక్కువ ఇచ్చారు. నెల్లూరు జిల్లాలోనే తెలుగుదేశం పార్టీ ముగ్గురు మహిళలకు ఇచ్చింది.
ఈ జిల్లాలో వాళ్ళు ఇస్తారు, ఇంకో జిల్లాలో మేము ఇస్తాం.
ఓకే.
వాళ్ళు ఇచ్చిన పోటీకి ఇవ్వడంగా మీరు అదే చెప్తున్నారు కదా. నెల్లూరు జిల్లా తీసుకుందాం, ప్రకాశం జిల్లా తీసుకుందాం. ఈ రెండు జిల్లాల్లో మా ముఖ్యమంత్రి గారు దగ్గర 3 సీట్లు ఇచ్చారండి బీసీలకి. ఎక్కడిచ్చారు సీట్లు చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు ఎన్ని సీట్లు ఇలా?
ఏం సీట్లు లేదు ఇచ్చేది. నేను చిన్నప్పుడు చూశాను, ఎక్కడైతే ఓడిపోతారో బీసీలో ఆడే చంద్రబాబు సీట్ ఇచ్చేవాడు. ఓడగొట్టేశారు, వాడికి ఆడవాడు సీట్ వెళ్ళిపోవాలి.
సరే.
మేము చంద్రబాబు అడుగుతాం, మీ విధాలు అడుగుతున్నాం, కనిగిరి ఇవ్వచ్చుగా, మార్కాపురం ఇవ్వచ్చుగా బీసీలకి, చీరలో ఒక ఆయన ఇస్తా అని చెప్పి ఏం అనౌన్స్మెంట్ అయితే తెలియదు, ఇస్తున్నాడు. ఏ మంచి గెలిచే దగ్గర ఇవ్వచ్చుగా, కందుకూరు ఇవ్వచ్చుగా.
అంటే కందుకూరు కనిగిరి గెలుస్తారా టీడీపీ?
ఓసీ ఎందుకు మంచి బాగా మూమెంట్ ఉందంట అక్కడ.
అదే గెలిచే మూమెంట్ ఉందని చెప్తున్నారు మీరు.
వాళ్ళ చదువు చెప్పానండి, వాళ్ళ త్యాగం చేసి ఆయన.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచే మూమెంట్ ఉంది, కందుకూరు ఇచ్చు లేదా కనిగిరి ఇచ్చు అన్నారు.
అవును, ఇవాళ బీసీలు పెట్టు, బీసీ మీద బీసీలు పెట్టు, బీసీ పెట్టు, మేము చూసుకుంటాం.
బీసీకి పోటీగా బీసీనే పెట్టమంట. ఓకే.
మా మీద ఎందుకు క్వశ్చన్ పెడుతున్నాను, నీ క్లెయిమ్ మేడం చెప్పండి. మేము బీసీ ఉన్నాను, నాకు 2 బీసీలు ఉంది, అక్కడ నెల్లూరు బీసీ ఉంది. నెల్లూరులో ఒక చిన్న పేదవాడి మీద వేల కోట్లు తీసుకొని పెడుతున్నావు, నారాయణ పెడుతున్నావు.
మైనార్టీ. అవును, కోట్ల నారాయణ పెట్టాడు.
నువ్వేం ముస్లిం న్యాయం చేసావు? నువ్వు ముస్లిం అన్నది మేము చేసుకుంటాం.
అంతే కదా. అంతే కదా. మీరు కందుకూరు నియోజకవర్గ ప్రజలకి ఏం చేయబోతున్నారు?
అలా నేను వచ్చి 10 రోజులు అయింది, 15 రోజులు అయింది
ఎస్, మీకు ఆల్రెడీ 2012లో మీకు ఇక్కడ కందుకూరు నియోజకవర్గం మీద ఒక ఐడియా ఉంది.
చెప్తా. 15 రోజులు వచ్చి తిరుగుతున్నాను. పబ్లిక్లో యువత ఎక్కువగా ఉద్యోగాల కోసం చూస్తున్నారు.
ఎస్.
నన్ను చాలామంది దగ్గర దగ్గర ఒక 5-6 వేల మంది పిల్లలు కలిసిపోయారు, నా ఉద్యోగం కావాలన్నా ఉద్యోగం కావాలని. సో పోర్ట్ వస్తుంది ఇక్కడ, వచ్చేసింది ఆల్మోస్ట్లో 50% 70% పని అయిపోయింది.
ఆల్రెడీ వచ్చేసింది.
4-5 నెలల్లో ఓపెన్ అవుతుంది. దాంట్లో
ఆల్రెడీ ఓపెన్ చేశారు జగన్మోహన్ రెడ్డి దాన్ని పోర్టు ఓవరాల్గా.
మొత్తం ఎంప్లాయ్మెంట్ అంతా
ఓకే ఓకే.
వాడుకున్న రానికి 4 నెలలు పడుతుంది. దాంట్లో 75% లోకల్ ఉన్న
పీపుల్కి ఇవ్వాలనేది మీ డిమాండ్
పిల్లలకే పీపుల్స్కి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అలా జీవో కూడా వచ్చింది అనుకుంటా.
చేశారు. అవును అవును.
సో దాంట్లో మ్యాక్సిమం చాలా మందికి ఉద్యోగాలు కల్పిద్దామని నా విజన్ ఉంది ఒకటి. తర్వాత మన గౌరవ ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి గారు చూసిన సలహాలు తీసుకొని ఇంకా లోతుగా వెళ్ళిపోయి ఏది నీడు ఉంది, వారు నాకు బాగా సహకరిస్తున్నారు. లోతుగా వెళ్ళిపోయి డీటెయిల్గా వెళ్ళిపోయి అది కొనసాగించాలని ఒక ప్లాన్ దగ్గర పెట్టుకున్నాను.
మైదారెడ్డి సహకరిస్తున్నారు. తూమాటి మాధవరావు మీకు ఏమి సహకరించడం లేదని తెలుస్తుంది. ఎక్కడి నుంచి ఆయన ఎమ్మెల్సీగా చేశారు కదా.
ఎందుకంటే ఆయన బాగానే ఉన్నాడు, నా ఫ్రెండ్ ఆయన, కలిసి 14 కోఆర్డినేటర్గా 13, 14 పనిచేసాం. రోజు మాట్లాడుతున్నాడు. ఇంకా మూమెంట్ రాలేదుగా.
అంటే తూమాటి మాధవరావు ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు మీరు సహకరించలేదనే విమర్శ ఉంది, నిజమేనా?
ఎమ్మెల్సీగా పోటీకి సహకరించేది ఏముంది, అది ఇనామినేషన్ అయిపోయిందిగా.
అయిపోయింది, మీ కన్సర్న్ లేకుండా అయిపోయింది అనేది ఒక.
లేదు, నేను కనిగిరిలో పనిచేస్తున్నా. మాధవరావు కందుకూరు నాయకుడు.
అవును.
ముఖ్యమంత్రి గారు దూరదృష్టి పూర్వం పార్టీ పనిచేశారు.
పనిచేశాడు. అవును.
అమ్మ సమాజంలో న్యాయం చేయాలి, మాధవరావు పార్టీకి సేవ చేయాలంటే గుర్తించి చంద్రబాబు నాయుడు లాగా యూజర్ త్రూ లాగా వదిలేయకుండా నమ్మిన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతోనే మాధవరావుకి ఎమ్మెల్సీ ఇచ్చారు.
అవును. అవును.
మా పార్టీలో నేను చెప్తాను, నువ్వు చెప్తాను, ఇంకొకరు చెప్తాను, పదవులు రావు.
హీరో. అవును. ఓకే.
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే పార్టీకి ఉపయోగపడ్డారో వాళ్ళకి న్యాయం చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటారు. అందులో భాగంగానే మాధవరావుకి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎవరు రికమెండేషన్ లేదు.
లేదు. ఫైనల్గా ఇక్కడ ఇంటూరు నాగేశ్వరరావుని అభ్యర్థిగా దించింది తెలుగుదేశం పార్టీ. ఆయనకి మీ మధ్య ఈక్వేషన్ ఎలా ఉంది? పోటీ ఎలా ఉంది?
నాగేశ్వరరావు 2 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు, తిరుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు మీద ప్రజల్లో విశ్వాసం లేదు.
ఉందా లేదా?
లేదు. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసం ఉంది. కారణం ఏంటంటే పోయిన 5 ఏళ్ళు 14 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నారు. కందుకూరుకి ఏం చేయలే. మా మనసున్న మరా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఎక్కడ ఇబ్బందులు ఉన్నా కానీ మహేందర్ రెడ్డి పనిచేశారు. ప్రజల్లో విశ్వాసం సంపాదించుకున్నారు. ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టినా మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు పోలీస్ స్టేషన్ అయినా దౌర్జన్యం చేయాల, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉన్నాయి.
కంట్రోల్ చేశారు. ఎస్.
కందుకూరు ప్రజలు కోరుకునేది ఒకటే, టీడీపీ ప్రభుత్వం వస్తే గూండాయిజం చేస్తారు, రౌడీజం చేస్తారు, మా ఆస్తులు ఏమొచ్చో తెలియదు, మేమేం పోతామో తెలియదు అని ఒక భయభ్రాంతం చేస్తారని చెప్పి భయం ఉంది.
రౌడీ.
ఇంతకుముందు పూర్వం చేసేవాళ్ళు, మళ్ళీ వాళ్ళు వస్తే పునరావృతం అవుతారని చెప్పేసి కూడా ప్రజలు భయంతో ఉన్నారు. అలా అని చెప్పేసి బయట పడరు వాళ్ళు. ఓటు అనే ఆయుధంతో వాళ్ళకి న్యాయం చేసే పార్టీకే కందుకూరు ప్రజలు ఓటేస్తారు. వాళ్ళకి న్యాయం చేసే party YSR Congress party, Jaganmohan Reddy గారు.
Okay.
నా విషయానికి వస్తే కనిగిరిలో కూడా గత 5 సంవత్సరాలుగా లా అండ్ ఆర్డర్ ఎక్కడా ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద 14 కేసులు పెట్టారు. కదిరి బాబు భయానికి మళ్ళీ మా పార్టీ చేయరు.
అప్పుడు
భయానికి అప్పుడు ఉన్న 14 నుంచి 19 దాకా 14 కేసులు నా మీద పెట్టించి నేనేమో చేస్తాను భయానికి మళ్ళీ మా పార్టీ చేయరు.
అవును అవును అవును. ఉమ్, ఉమ్,
నేను చెప్పాను, నేను అంటున్నాను కాదా అని చెప్పాను, చేరాడు.
ఉమ్, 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 ఉమ్,
సో ఒక్కరి మీద కూడా నేను తెలుగుదేశం పార్టీ మీద కేసు పెట్టాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళని కూడా అపాయింట్ చేసి మంచిగా హ్యాపీ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
లా అండ్ ఆర్డర్ ధర్మం ఎలా ఉంటుందో ఆ విధంగా చేశాను. సేమ్ మహేంద్ర గారు ఇక్కడ చేశాను. సో అదే మేమిద్దరం కోఆర్డినేషన్ రాబోయే రోజుల్లో లా అండ్ ఆర్డర్ కాపాడుతాం.
ఉమ్, ఉమ్,
ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉన్నట్టుగా మేము పనిచేస్తాం కాంబినేషన్లో.
ఉమ్, ఉమ్. ఇది కనిగిరి ఎమ్మెల్యే కందుకూరు వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ అభిప్రాయం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. బుర్రా మధుసూదన్ యాదవ్ గెలిచిన తర్వాత మరోసారి ఇదే విధంగా మరో ఇంటర్వ్యూలో చూపిస్తాం. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. నమస్తే సార్.